కరోనా బాలీవుడ్ చిత్ర పరిశ్రమకు పెద్ద గుణపాఠాన్ని నేర్పింది. రొడ్డకొట్టుడు కథలు, భారీ తారాగణం, భారీ బడ్జెట్ తమకి అవసరం లేదని, హృదయాన్ని కదిలించే చిత్రాలని ఆదరిస్తామని బాలీవుడ్ ప్రేక్షకులు తమ తీర్పుతో స్పష్టం చేస్తున్నారు. భారీ బడ్జెట్ చిత్రం లాల్ సింగ్ చద్దా ఫ్లాప్ అయింది. మరో బిగ్ ప్రాజెక్ట్ రక్షాబంధన్ డిజాస్టర్ అయింది. బచ్చన్ పాండే కూడా ఫ్లాప్ ని మూటగట్టుకుంది. మరోవైపు కంటెంట్ ప్రధానంగా ట్రిపుల్ ఆర్ చిత్రం పన్నెండు వందల కోట్లు కొల్లగొట్టింది. కేజీఎఫ్ పదమూడు వందల కోట్లు కలెక్ట్ చేసింది. పుష్ప, సీతారామం, కార్తికేయ లాంటి టాలీవుడ్ చిత్రాలు బాలీవుడ్ బాక్సాఫీస్ ని షేక్ చేశాయి. ఈ నేపథ్యంలో వరుస ఫ్లాప్లతో బాలీవుడ్ తీవ్ర నష్టాల పాలైంది. ఆర్థిక అస్వస్థతతో వెంటిలేటర్ పైన పేషెంట్ గా బాలీవుడ్ పరిస్థితి దిగజారిపోయింది. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న బాలీవుడ్ కి ఊపిరిని పోస్తోంది బ్రహ్మాస్త్ర చిత్రం. రాజమౌళి సమర్పకుడిగా రంగంలోకి దిగి ప్రచారాన్ని హోరెత్తించడంతో బ్రహ్మాస్త్రలో సంథింగ్ స్పెషల్ ఉందని బాలీవుడ్ ప్రేక్షకులు కూడా భావించడం విశేషం. ఫలితంగా అడ్వాన్స్ బుకింగ్ ఎంతో ప్రోత్సాహకరంగా ఉంది. ఈ ఏడాది బాలీవుడ్ లో అత్యధిక అడ్వాన్స్ బుకింగ్ పదిహేను కోట్లని భూల్ భులయ్యా టూ చిత్రం సాధించింది. తాజాగా ఆ రికార్డుని తిరగరాసింది బ్రహ్మాస్త్ర. ఇరవై కోట్లకు మించి అడ్వాన్స్ బుకింగ్స్ తో బాలీవుడ్ కి కొత్త ఊపిరిని అందిస్తోంది బ్రహ్మాస్త్ర.